హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే మనకి కన్యాకుమారి టు గోవా వెళ్ళే రూట్లో అలపిలో ఉన్నమాట. ఇక్కడ మేము నైట్ స్టే చేసిన హోటల్ న్యూ చాయిస్ విల్లా. అయితే ఈ హోటల్లో రూమ్ స్టేయింగే కాకుండా వీళ్ళకి సంబంధించి బోట్ ఉందన్నమాట. మనకి మోస్ట్ మన కేరళలోనే అలపిలో హౌస్ బోట్ రైడ్ అనేది చాలా ఫేమస్. ఇప్పుడు మా ఫ్రెండ్స్తో కలిసి హౌస్ బోట్ రైడ్ ఎలా ఉంటుంది, దానికి ఎంత ఛార్జ్ చేస్తారు, ఏమేమి ఇస్తారు అనేది మొత్తం డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. రండి నాతో పాటు. ఇదే నెక్స్ట్ స్టే చేసిన రెసిడెన్సీ చాలా బాగుంది, హాస్పిటాలిటీ కూడా చాలా బాగుంది. లోపల ఓనర్ గారు ఉన్నారు, ఆయనతో మనం మాట్లాడదాం. Sir hi sir, नमस्ते सर।
hi, नमस्ते।
आपका बोट में क्या क्या सिस्टम है पहले से बोल दीजिए एक बार, उस पर रिकॉर्डिंग होगा।
हाँ, हमारा सिस्टम ऐसा ना, ऐसा हमारे बोट में तुम्हारे सात आदमी है ना, सात आदमी के लिए चार बेडरूम पर का बोट हमारा पास है।
हाँ जी,
अभी एक रूम बंद करेंगे, तीन रूम में दे जा नहीं सकता है, ठीक है।
ఓకే.
और का ठीक है।
అయితే ఇప్పుడు ఆయన చెప్పింది మీకు నేను తెలుగులో చెప్తాను. మనకి ఫస్ట్ ఏం చెప్పారంటే, మీకు ఎవరు వచ్చినా సరే, మనకి గ్రూప్తో వచ్చినా ఫ్యామిలీతో వచ్చినా సరే టూ బెడ్రూమ్స్ ఉంటాయి, త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి, ఫోర్ బెడ్రూమ్స్, సిక్స్ బెడ్రూమ్స్ వరకు ఉంటాయి. అంటే అప్ టు ఫిఫ్టీ మెంబర్స్ దాకా మనం ఒక బోట్లో స్టే చేయొచ్చు అన్నమాట. తర్వాత వచ్చి ఇక్కడ సిస్టమ్ ఏంటంటే మనకి మధ్యాహ్నం పన్నెండు గంటలకి పదకొండున్నర పన్నెండింటికి బోట్ స్టార్ట్ అవుతుంది.
आप आप
మనకి స్టార్ట్ అవగానే ఫస్ట్ welcome drink ఇస్తారు. అలా మనం ముందుకు వెళ్ళే కొద్దీ లంచ్ టైంలో మనకి లంచ్ టైంలో కొరమీను, మన దగ్గర కొరమీను అంటాం, ఆయన వేరే భాషలో చెప్పారు. కొరమీను, చికెన్ కర్రీ, రైసు, చపాతి, రెండు రకాల వెజిటేబుల్ కర్రీసు, పాపడు, పెరుగు, వీటితో మనకి లంచ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మనకి అలా ముందుకు వెళ్తూనే ఉంటాము. వెళ్ళగానే మనకి కరెక్ట్గా నాలుగు గంటలకి పకోడీ చాయ్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి వెళ్తూ వెళ్తూ కరెక్ట్గా ఐదున్నరకి ఒక లొకేషన్లో ఆపేస్తారనమాట. ఎందుకంటే నైట్ టైము ఈ యొక్క బోట్ని రన్ చేయడానికి పర్మిషన్ లేదు, ఫిషింగ్ అవి జరుగుతూ ఉంటాయంట. కాబట్టి పర్మిషన్ అనేది గవర్నమెంట్ ఇవ్వలేదు. కాబట్టి ఒక చోట ఒక మంచి లొకేషన్లో ఐదున్నర ఆరింటికి ఆఫ్ చేసేసి కరెక్ట్గా అక్కడి నుంచి మనకి రాత్రి ఏసీ అనేది వచ్చి తొమ్మిది గంటల నుంచి మార్నింగ్ ఆరింటి వరకు కూడా మనకి ఏసీ వేస్తారు. ఎందుకంటే ఇది కరెంట్ ద్వారా నడిచేది కాదు, దానికి జనరేటర్ డీజిల్ అవుతాయి కాబట్టి పగల టైం అంతా కూడా మనం ఎలాగా మూవ్ అవుతూ ఉంటాం కాబట్టి అప్పుడు ఏసీతో అవసరం ఉండదు. కాబట్టి ఆయన చెప్పింది ఏంటంటే తొమ్మిది గంటలకి ఏసీ ఆన్ చేసి మార్నింగ్ వరకు ఉంచుతారన్నమాట. మనకి నైట్ డిన్నర్ వచ్చేసరికి ఏంటంటే chapati, chicken curry, white rice, sambar, ఇలా దాల్, అలా మనకి నైట్ డిన్నర్ అనేది కంప్లీట్ చేసుకొని అక్కడే నైట్ స్టే చేసి చక్కగా మంచి లొకేషన్లో నైట్ స్టే చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మనకి రిటర్న్ అవడం జరుగుతుంది.
दाल।
మనం ఏదైతే ప్లేస్ అలపిలో ఉంటున్నామో, ఎక్కడైతే మనకి స్టార్టింగ్ పాయింట్ ఉందో మళ్ళీ అక్కడికే మనకి తీసుకురావడం జరుగుతుంది. ఆ వచ్చే వేలో మనం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మనకి టూ టైప్ బ్రేక్ఫాస్ట్ ఉంటాయన్నమాట. ఒకటేమో బటరు, జాము, బ్రెడ్, ఆమ్లెట్. రెండోది వచ్చి ఇడ్లీ, సాంబారు, ఆమ్లెట్. ఇలా మనకి టూ టైపు బ్రేక్ఫాస్ట్ ఉంటాయి. దాంట్లో మనకి నచ్చి సెలెక్ట్ చేసుకుని మనం చెప్తే వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. మొత్తం అంతా కూడా బయట నుంచి ఎక్కడ హోటల్లో తీసుకురావడం కాకుండా మొత్తం అంతా కూడా బోట్లోనే ప్రిపేర్ చేస్తారన్నమాట. అంటే మనతో పాటు ఇంకో త్రీ మెంబర్స్ ఉంటారు. ఒకడు బోట్ డ్రైవర్ కెప్టెను, తర్వాత వచ్చి వాష్ మనకి వాష్ చేసేయడానికి క్లీనరు, రెండు వంట చేసే వాళ్ళు, ఇలా ముగ్గురు మనతో ఉంటారు. చక్కగా బోట్ అంతా మనకే ఉంటుంది. అయితే మీరు అడగచ్చు, ఇన్ని చెప్తున్నారు బాగానే ఉంది, దీని ప్రైస్ ఎంత? ఎందుకంటే మనకి ఎంత చూసినా సరే ఫైనల్లీ మనకి ప్రైజే కావాలి. దాన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే, ఆయన మీ ఉన్నటువంటి సెవెన్ మెంబర్స్కి ఆ బోటుకి చెప్పిన అమౌంట్ పదిహేను వేలు. మీరు రిక్వెస్ట్ చేయగా ఆయన ఒక థౌజండ్ తగ్గించి మనకి పద్నాలుగు వేలలో సెట్ చేయడం జరిగింది. మాకైతే మాత్రం ఈ సర్వీస్ అయితే చాలా బాగా నచ్చింది. చూద్దాం ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుందో, అక్కడ వెళ్ళిన తర్వాత ఎలా జరుగుతుందో అదంతా మన వీడియోలో చూద్దాం. Omkar Telugu traveller Subscribe కరో.
Omkar Telugu travels. Subscribe.
Finally ఆ ప్రదేశానికి అయితే వచ్చేసాము. పున్మాడా కాయల్ అనే ఏరియాలో ఇప్పుడు ఇక్కడ హౌస్ బోట్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ నుంచి మనం వెళ్ళాలంట. అంటే మనకి హౌస్ బోట్సే చూసారా, చుట్టుపక్కల అంతా కూడా లైన్గా వరుసగా కారు పార్క్ చేసినట్టుగా హౌస్ బోట్స్ని పార్క్ చేశారు ఇక్కడ. ఇప్పుడు ఇందులో మన బోట్ ఏంటనేది చూసి వెళ్ళాలి. చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు మా ఫ్రెండ్స్ మీ అంతా కూడా. ఎందుకంటే ఫస్ట్ టైం కదా లైఫ్లో, ఫస్ట్ టైం చేసింది ఏదైనా కొంచెం కొత్తగానే ఉంటుంది కాబట్టి ఆ ఇంట్రెస్ట్తో ఉన్నాము. టైం కరెక్ట్గా ట్వెల్వ్ అవుతుంది. ఇంకా మన భయ్యాతో కలిసి వెళ్తున్నాము. ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ అంతా కూడా మొత్తం అన్ని హౌస్ బోట్సే వరుసగా ఉన్నాయి. మొత్తం ఇక్కడ ఈ ఊర్లో హౌస్ బోట్స్ వస్తే వెయ్యి ఎనభై ఉన్నాయంట మొత్తం. ఎక్సలెంట్ నిజంగా.
ये पूरा
ఎన్ని హౌస్ బోట్స్ అంటే చూడండి, వెయ్యి ఎనభై ఇలాంటి పెద్ద పెద్ద హౌస్ బోట్స్ ఈ ఊర్లో ఉన్నాయంటే గ్రేట్.
होटल रमदा, होटल रमदा, हाँ होटल, बड़ा होटल है
హోటల్ బడా హోటల్, పెద్ద హోటల్ అంట ఈ ఏరియాలో ఇది. అది హోటల్ నామ్ క్యా భయ్యా?
रमदा, रमदा, रमदा।
రహమదా, రమదా హోటల్ రమదా అంట. మొత్తం అలపీలోనే అతిపెద్ద హోటల్ అంట ఇది. కరెక్ట్గా ఇక్కడ రివర్కి దగ్గరలో ఉందన్నమాట ఇది. ఇంకా షికార్ బోట్స్ అని అవి వేరే ఉంటాయి. వాటికి ఏంటంటే మనం ఇలాగా ఒక డే స్టే చేసేలా కాకుండా నార్మల్గా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు కరెక్ట్గా మనం బోటు దగ్గరకు వచ్చేసాము. ఇదే మనం ఇప్పుడు ఉండబోతున్నటువంటి హౌస్ బోటు. అలపీలో ఇప్పుడు హౌస్ బోటుకి వెళ్తున్నాము. చూద్దారండి, మనం రూమ్ టూర్ చేద్దాం ఎలా ఉంటుందో. చూసారు కదా, మొత్తం కంట్రోలింగ్ అంతా ఇక్కడే ఉంటుంది. డైనింగ్ ఏరియా మనకి చక్కగా welcome drink కూడా ఇస్తున్నారు ఇక్కడ.
రండి ఇంకా చూద్దాం. చక్కగా కూర్చొని సిట్టింగ్ వేసుకుంటూ చక్కగా మాట్లాడచ్చు. బాతా కానీ ఏమన్నా సరే మనం మాట్లాడుకుంటూ ఉండొచ్చు. ఇలా పైకి వెళ్తే మెట్లు, ఇలా పైకి వెళ్తే మెట్లు ఉంటాయి. పైన అంతా కూడా మనకి టెర్రస్ లా ఉండి చక్కగా బాగుంటుంది. బాల్కనీ ఏరియా అంతా ఉంటుంది. ఇది ఫస్ట్ రూము. రూమ్ అయితే నీట్గా బాగుంది. ఇది మనం ఫస్ట్ రూమ్. మొత్తం ఫోర్ రూమ్స్ ఉన్నాయి. ఒక రూమ్ ఆఫ్ చేసాము. మొత్తం త్రీ రూమ్స్ మాట. మొత్తం సెవెన్ మెంబర్స్ వచ్చాము మేము. సెవెన్ మెంబర్స్ వచ్చాము మేము. దాంట్లో ముగ్గురు మూడు రూమ్లో అడ్జస్ట్ అవుతున్నాం అన్నమాట. ఇది సెకండ్ రూమ్. ఇది చూసారా, వే కూడా చాలా బాగుంది, చక్కగా నీట్గా క్లాస్గా ఉంది. సెకండ్ రూమ్ ఏసీ. ఇక్కడైతే స్మోకింగ్ అయితే చేయకూడదు చెప్పి పర్టికులర్గా పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ బ్యాట్స్మెన్ అయితే ఏమీ రావట్లేదు. రివర్ దగ్గర మనకి బ్యాట్స్మెన్ వస్తుంది అనుకుంటూ ఉంటాం. చూడొచ్చు మనం. సైడ్ మనకి రివర్ కనిపిస్తుంది చూసారా, మంచి వ్యూ మాట ఇక్కడ నుంచి చూడడానికి. ఏ రూమ్కి ఆ రూమ్ సపరేట్గా రూమ్స్లో వ్యూ ఇవ్వడం జరిగింది మాట. మనకి వ్యూ బాగా కనిపిస్తూ ఉంటుంది, నీట్గా ఉంది. అలాగే ఇది థర్డ్ రూము. ఈయనే మనకి బోట్స్ నుంచి ఓనర్ గారు. మనం ఇందా వీడియోలో మాట్లాడుకున్నాం కదా, ఈయన ఇక్కడ మొత్తం మాకు అంతా కూడా సెట్ చేసింది. ఇది థర్డ్ రూమ్. ఏ రూమ్ కూడా తీయడానికి లేదు, అన్ని చక్కగా నీట్గా బాగున్నాయి. సేమ్ అన్ని కూడా యాజ్ ఒకలాగే ఉన్నాయి. ఇంకంతా కూడా మనకి అది కిచెన్ ఏరియా. అక్కడ మనకు కావాల్సిన ఫుడ్ అంతా కూడా అక్కడి నుంచి ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడు పైకి వెళ్ళి పైకి కూడా ఎలా ఉందో చూద్దాం. స్టెప్స్ బాగున్నాయి నీట్గా. వావ్, చాలా పెద్దగా ఉంది, ఎక్సలెంట్. మా ఫ్రెండ్స్ అలా మధ్య మధ్యలో వస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఎక్సైట్మెంట్తో ఉన్నారన్నమాట, చూడాలని ఇంట్రెస్ట్. ఇది చూసారా, చక్కగా ఇలా కూర్చొని మనం ఫ్రంట్ వ్యూ అనేది వెళ్తున్నప్పుడు చూడొచ్చు, చాలా బాగుంది. చక్కగా మా సెవెన్ మెంబర్స్ కూర్చొని చక్కగా మాట్లాడుకోవడానికి కానీ ఈ యొక్క వ్యూని ఎంజాయ్ చేయడానికి కానీ చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఇలా ఫ్రంట్ సైడ్ మాట, ఫ్రంట్ వ్యూ ఇది. ఇక్కడ నిలబడి ఫొటోస్ తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది మనకి. చూసారా, ఇదంతా కూడా బాగుంది. ఇలా వస్తే మనకి బ్యాక్ సైడ్ చూసారా, లంచ్ డిన్నర్ చేయడానికి మనకి అది డైనింగ్ టేబుల్.
ఓకే ఓకే డన్.
ఆయన వెళ్ళిపోతాడు. అంతా ఓకే అంటే వెళ్ళిపోతాడు.
ఇక్కడ కూర్చొని మనం చక్కగా డిన్నర్ లంచ్ చేయొచ్చు, బ్రేక్ఫాస్ట్, డైనింగ్ ఏరియా ఇదంతా కూడా.
ఓకేనా బావా? ఇంకేమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే ఆయన అడగాలి, మళ్ళీ వీళ్ళని అడిగితే ఏం చెప్పలేదు.
ఇక్కడ చక్కగా మనం సాంగ్స్ అయితే పెట్టుకుని ఎంజాయ్ చేయడానికి ఎంజాయ్మెంట్ ఏరియా. సౌండ్ సిస్టమ్ కూడా చక్కగా మనం ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు కొద్దిగా పాటలు అవి ఉంటే చిల్ మూడ్ ఉంటుంది కాబట్టి సౌండ్ సిస్టమ్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా బాగా నచ్చింది. తాగడానికి మినరల్ వాటర్, మొత్తం వ్యూ చూడండి ఎంత బాగుందో.
ఇలా మొత్తం వెయ్యికి పైగా బోట్స్ ఉన్నాయన్నమాట, హౌస్ బోట్స్. ఇలాగే సేమ్ అన్ని కూడా ఇలాగే ఉంటాయి. దీంట్లో మళ్ళీ మనకి కేటగిరీస్ ఉంటాయి, నార్మల్, లగ్జరీ, డీలక్స్. మనం తీసుకున్నది మాత్రం లగ్జరీ మాట, అందుకే ఇంత స్పెసిఫిక్గా అంత అందంగా ఉంది. ఇప్పుడు ఈ బోట్ అంతా కూడా మీ సెవెన్ మెంబర్స్ మాత్రమే ఉండడానికి తీసుకున్నాము. ఇంకో మనతో పాటు ముగ్గురు ఉంటారు. వాళ్ళు ఎవరు? షిప్ నడిపేవాళ్ళు, క్లీన్ చేసేవాళ్ళు, వంట తయారు చేసేవాళ్ళు తప్ప ఇంకెవ్వరు ఉండరు. ఇప్పుడు ఈ బోట్ అంతా మాదే. మేము ఆడుకున్నా, డ్యాన్స్ చేసుకున్నా, ఇంకేం చేసినా సరే అంతా మాదే, సరదాగా ఉంటుంది. మాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది ఈ బోటు. మాకైతే మాత్రం ఇలా పద్నాలుగు వేలు పడింది మొత్తం. మనకేంటి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మరుసటి రోజు ఉంటుంది. ఇప్పటికైతే మాత్రం లంచ్, ఈవినింగ్ డిన్నరు, బ్రేక్ఫాస్ట్, మధ్యలో స్నాక్స్, ఇలా మొత్తం అన్నీ చెప్పారు. చూద్దాం ముందు ముందు ఇంకెలా ఉంటుందో. ఇప్పటికైతే మాత్రం బాగా నచ్చింది. Thank you viewers. చాలా బాగుంది నిజంగా. హౌస్ బోట్ అయితే మాత్రం వర్త్ అని చెప్పచ్చు. మనం పెట్టే అమౌంట్కి ఇది పక్కా వర్త్, అంత బాగా అనిపించింది. ఇక్కడ నిజంగా నన్ను అడిగితే మాత్రం హనీమూన్ కపుల్స్ ఎవరున్నా సరే చక్కగా ఇలాంటి ప్రదేశానికి వచ్చి ఇలాంటి హౌస్ బోట్ అంటే టూ బెడ్రూమ్స్ ఉండేది కూడా ఉంటుంది మన హౌస్ బోట్, ఇంకా తక్కువే పడుతుంది అయితే మాత్రం. అలాంటి తీసుకుని చక్కగా ఫ్యామిలీతో లేదంటే మనకి హనీమూన్ కపుల్స్ వస్తే మాత్రం వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే బెస్ట్ మెమరీ మాత్రం వాళ్ళకి అవుతుంది. తప్పకుండా ఎవరున్నా సరే ట్రై చేయండి. ఇదైతే మాత్రం బాగుంది నిజంగా. ఈ యొక్క బోట్ అనేది మాత్రం, హౌస్ బోట్ అనేది మాత్రం ఎక్సలెంట్ ఆప్షన్. షికార్ బోట్ కూడా ఉంటుంది, దాని కాస్ట్ ఇంచుమించు థౌసండ్ దాకా అలా ఉండొచ్చు దాని రైడ్కి వెళ్ళాలంటే. అంటే ఈ రివర్ ఏది ఉందో మొత్తం అంతా కూడా తిప్పి చూపిస్తారు తప్ప ఇలా ఒక వన్ డే స్టే చేయడం అనేది మాత్రం ఉండదు. ఇలా స్టే చేయాలంటే మాత్రం హౌస్ బోట్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. మన హౌస్లో ఎన్నైతే ఫెసిలిటీస్ ఉంటాయో అవన్నీ కూడా మనకి ఇందులో లభిస్తాయి. నిజంగా చూసారా, ఇలా పైన స్టెప్స్ ఎక్కుతూ రావడం, ఇలాగా పైనుంచి కూడా వ్యూ ఎంత బాగుంది చూసారా, చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే ఇదంతా మనదే కాబట్టి ఇంకా ఎవరు ఎక్కుతారని కానీ లేదంటే మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుంది కానీ ఏం ఉండదు. ఇప్పుడు ఇదంతా మందే, వన్ డేకి ఇది మందే, ఇంకా ఈ బోటే మందన్నట్టుగా ఇదంతా మన ఇష్టం. చక్కగా డైనింగ్ సంబంధించి సోఫాస్ ఏమైనా అక్కడ చిల్ అవ్వడానికి అన్నీ బాగుంది. నిజంగా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మాత్రం అలప్పీలో మాత్రం ఇది కంపల్సరీ ట్రై చేయండి. షికార్ బోట్ కంటే కూడా మీరు ఒకవేళ వన్ టూ మెంబర్స్ వస్తే షికార్ బోట్కి ప్రిపేర్ చేస్తాను, కానీ గ్రూప్గా వస్తే మాత్రం ఒక ఫోర్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ వచ్చారు మాత్రం ఖచ్చితంగా ఇదైతే ట్రై చేయండి. మీకు బెస్ట్ మెమరీ అయిపోతుంది. ఎందుకంటే కేరళ అందాలను చూసుకుంటూ మనకి ఒక కేరళలో ఏంటి మనకి ఎక్కువగా వాటర్లో విలేజెస్ అవి ఉంటుంటాయి. అక్కడ మనకి బైకు, కారు, బస్సెస్ ఎలా ఉంటాయి. ఇక్కడ మనకి ఏంటంటే బోట్లలోనే ప్రయాణం. ఆ ఊరికి వెళ్ళాలన్నా సరే బోట్ల ద్వారానే వెళ్తూ ఉంటారు, ఆ ఊర్లకి కానీ ఆ ఇళ్ళకి కానీ. అలాంటిది మనం ఇక్కడ వచ్చి అవన్నీ చూస్తే మాత్రం ఆ అందాలు మనకి అద్భుతంగా అనిపిస్తాయి. నిజంగా దీనికోసం మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ లీగర్లీ ఇవాళైతే మాత్రం కంప్లీట్ అయింది. బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఒక ఓంకార్ తెలుగు ట్రావెలర్గా ఉంటూ ఈ యొక్క ప్లేస్ని విజిట్ చేయడం మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మేము చాలా గట్టిగానే ప్లాన్ చేసుకున్నాం ఫ్రెండ్స్ అంతా కూడా. మన కారులోనే వచ్చాము. కార్ అయితే మాత్రం బయట పార్క్ చేసుకోవడానికి ఉంది మనకి. అది వన్ డేకి వచ్చి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కార్ అక్కడ మనం పార్క్ చేసుకోవచ్చు.